అన్న, నేను మిరప కొట్టినా ఇలా అయోధ్య తీసిన ఆర్గానిక్ అనే మందు తీసుకుపోయిన ఆయన అయ్య దగ్గర పైరు బాగానే వచ్చింది, బాగా గ్రోతింగ్ వచ్చింది, కాయ కూడా కాయకి ఏం మచ్చలేనట్టు వచ్చింది, మంచిగా ఉంది అన్న. మార్పు అంటే ఇంకా చెట్టు బాగా మనకి మా కొట్టక ముందు మనం వేరే మందులు వచ్చింది. మార్పు అనేది ఒక నాలుగు రోజులు కొట్టిన నాలుగు రోజులు కొట్టినసరికి వారం వారానికి తేడా కనిపించింది. కాకుండా నిదానంగా ఇప్పుడు మనము టెన్ డేస్ కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ అది కొట్టినా కూడా నెల వరకు కూడా మందు కొట్టేది అవసరమే లేదు. స్టెప్ ఇప్పుడు ఒక స్టెప్ నుంచి మందు కొట్టక ముందు వేరే మందు కొట్టక ముందు ఒక స్టెప్లో ఉంది. తర్వాతకి ఆ మందు కొట్టి ఒక స్టెప్ కొట్టిన మిగతా మందులు కొట్టక ముందు రాలేదు. భవానీ ఆర్గానిక్ కొట్టినా కూడా ఓ స్టెప్ అయినా కూడా ఇంకో స్టెప్ కూడా పెరిగింది. సేమ్ పెరుగుదల బాగుంది, మంద ముడత రాలేదు, మచ్చ రాలేదు, కాయకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, మంచిగా ఉంది.
ఏం ముడత గిడత ఏం రాలేనా?
భవానీ ఆర్గానిక్ కొట్టినా కూడా చాలా రిజల్ట్ వచ్చింది.
కాయ వంకర ఇంకర ఏం రాలేదా?
ఆహా, ఏం అస్సలు లేదు, మొత్తం చేను అయితే బాగా నీట్గా వచ్చింది కొట్టినా కూడా.
లాక లాక కొమ్మదనం ఏమన్నా సాగుతుందా?
లా లాకలు వచ్చి కొమ్మలు కూడా.
కొమ్మ తాగుతుంది, పూతకు కూడా ఏం అస్సలు పురుగు లేదు, ఏమీ లేదు, తామర అటువంటిది ఏం లేదు, మంచిగా వచ్చింది.
ఏమన్నా తామర పురుగు అటువంటిది ఏమన్నా? పూతల పురుగు పూతల పురుగు.
భవానీ ఆర్గానిక్ కొట్టినా కూడా చాలా సేఫ్టీగా వచ్చింది పంట పైరు. రైతులు భవానీ ఆర్గానిక్ వాడితే రైతులకు చాలా మంచిగా ముందు పడతారు. ఆ మందు వాడాలని నేను నేను వాడిన అనుభవంతో చెప్తున్నా. ఏదైనా రైతులు ప్రతి ఒక్కరు ఎవరైనా ఉంటే ఆ మందు వాడండి. భవానీ ఆర్గానిక్ మందు వాడితే చాలా మంచిగా వస్తుంది దిగుబడి కూడా. One double six zero eight zero seven three two zero రైతు వాడుకోవచ్చు, మంచి ఫలితం ఉంటుంది.